మరి కాసేపట్లో ఎల్బీ స్టేడియం వేదికగా తెలంగాణ రాష్ట్ర రెండో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఇప్పటికే అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేస్తున్నారు. మొత్తం ఇక్కడంతా కూడా వేదికని దాదాపు సిద్ధం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అది ప్రధాన వేదిక. మరి కాసేపట్లో ఆ వేదిక సిద్ధమవుతుంది. ఆ వేదికపై నుండి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తారు. అంటే ఆయన ఒక్కరే ప్రమాణ స్వీకారం చేస్తారా, ఎవరైనా కొంతమంది మంత్రులతో కూడా ప్రమాణ స్వీకారం చేయిస్తారనేది కూడా ఒక క్లారిటీ రానుంది కాసేపట్లో. అయితే ఇక్కడ ఒకసారి ఎల్బీ స్టేడియంలో చూస్తే మనం మొత్తం స్టేడియం అంతా కూడా ఆ ప్రధాన వేదికకు చుట్టూ కూడా మొత్తం ఎవరైతే అభిమానులు చూడడానికి వస్తారో తెలుగు రాష్ట్రాల నుంచి వాళ్ళందరూ కూడా ఇటు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ అభిమానులు వాళ్ళంతా కూడా కూర్చోవడానికి చుట్టూ అంతా కూడా గ్యాలరీ ఉంది. లోపలంతా కూడా ఎవరైతే విఐపీలు వివిఐపీలకు లోపల వేదికను ఏర్పాటు చేశారు. మొత్తం ఇక్కడ ఎల్బీ స్టేడియం లోపల మూడు ప్రధాన వేదికలు అయితే ఉంటాయి. ఒకటి revanth reddy, అదేవిధంగా ఎమ్మెల్యేలు, మరొకటి ఎవరైతే ముఖ్య అతిథులు తెలుగు రాష్ట్రాల నుంచి ఇటు మొత్తం తెలుగు రాష్ట్రాలతో పాటు దేశవ్యాప్తంగా ఎవరైతే ముఖ్య అతిథులు వస్తారో వాళ్ళందరికీ కూడా ప్రత్యేక వేదికను అయితే ఏర్పాటు చేశారు. ఈ విధంగా మొత్తం రేపు ఉదయం 10 గంటలకు ఉంటుంది ప్రమాణ స్వీకారం అని అనుకున్నప్పటికీ కూడా అది కాస్త సమయంలో కాస్త మార్పు జరిగింది. 1:04 revanth reddy ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు ముఖ్యమంత్రిగా. ఈ వేదికపై నుండి 6 గ్యారంటీలకు సంబంధించి ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. రేపటి నుంచి 6 గ్యారంటీల్లో కొన్ని అమల్లోకి వస్తాయంటూ కూడా ఇటు అధికార వర్గాలు చెప్తున్నాయి. అందులో ఏవేవి అమల్లోకి రాబోతున్నాయి అంటే ప్రధానంగా కొన్ని స్కీమ్స్ అయితే అవి ఆన్లైన్లో అప్లై చేయడం, ఆ తర్వాత దానికి సంబంధించి పూర్తి స్థాయిలో వెరిఫికేషన్ తర్వాత అమలవుతాయి. కానీ అలాంటివి కాకుండా ఇటు గ్యాసుకు సంబంధించిన ధరల తగ్గింపు విషయంలో కానీ, మరోపక్క ఉచిత బస్సు కానీ ఇవన్నీ కూడా వెంటనే అమల్లోకి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి అవి రేపటి నుంచి ఏమన్నా అమలు చేస్తారనేది కూడా చూడాలి. ఇదే ఎల్బీ స్టేడియంలో 2004లో కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిగా వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రమాణ స్వీకారం చేశారు. ఇక్కడి నుంచే ఉచిత విద్యుత్తుకు సంబంధించి సంతకం పెట్టడం ఫైల్పై, అదేవిధంగా ఆ రోజు నుంచి ఉచిత విద్యుత్ అనేది ఇటు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అమల్లోకి రావడం జరిగింది. అంత ప్రాధాన్యత ఉన్న ఎల్బీ స్టేడియం ఇది. తిరిగి 2004లో అప్పుడు రాజశేఖర రెడ్డి, ఆ తర్వాత తెలంగాణ ఏర్పడిన తర్వాత ఇటు రెండో ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఇది ఒక సెంటిమెంట్గా చెప్పవచ్చు కాంగ్రెస్ పార్టీకి ఈ ఎల్బీ స్టేడియం అనేది. ఇప్పటికీ మొత్తం నాయకులందరూ కూడా ముఖ్యమైన నాయకులందరూ కూడా వచ్చి ఏర్పాట్లను ఎప్పటికప్పుడు పరిశీలిస్తున్నారు. ఇక్కడ ప్రధానంగా ఏదైతే ఇప్పటికే అంజన్ కుమార్ యాదవ్ కానీ, ఆ తర్వాత ఇటు పిసిసి ఉపాధ్యక్షుడు ముఖ్యంగా చామల కిరణ్ కుమార్ రెడ్డి కానీ, ఆ తర్వాత విహెచ్ కానీ, ఇలా ముఖ్య నాయకులందరూ ఇక్కడికి రావడం, ఏర్పాట్లు కూడా ఎప్పటికప్పుడు పరిశీలిస్తున్నారు. అంటే ఒక పండగ వాతావరణం అయితే కనిపిస్తుంది. దాదాపు తెలంగాణ ఏర్పడిన తర్వాత ఎప్పుడు తమకు అధికారం కట్టబెడతారా తెలంగాణ ప్రజలని ఎదురు చూసిన కాంగ్రెస్ పార్టీకి 9 ఏళ్లు దాటిన తర్వాత అధికారం ఇచ్చారు. నిజంగా ఇచ్చిన మాట నిలబెట్టుకున్న సోనియా గాంధీ రుణం తీర్చుకోవడానికి ఇది ఇచ్చిన అవకాశంగా భావిస్తున్నారు కాంగ్రెస్ పార్టీ. ఈ నేపథ్యంలో భారీ స్థాయిలో ఇటు ప్రమాణ స్వీకార కార్యక్రమం అయితే ఉండనుంది. ప్రమాణ స్వీకారానికి సంబంధించి మొదట్లో కొంత అయోమయం, గందరగోళం నెలకొంది. వివిధ ప్రకటనలు వచ్చాయి. 5వ తారీఖు ప్రమాణ స్వీకారం చేస్తారు అంటూ కూడా ప్రకటనలు వచ్చినప్పటికీ కూడా అది కాస్త 7వ తేదీకి అనేది చివరికి కన్ఫర్మ్ అవ్వడం జరిగింది. మొత్తం ఈ వేదికలో మొత్తం ఇటు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ముఖ్య నేతలే కాదు, తెలుగు రాష్ట్రాల్లో ఇటు తెలుగు రాష్ట్రాల పక్కన ఉన్న జగన్మోహన్ రెడ్డి, ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డికి, అదేవిధంగా ఇతర రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా ఆహ్వానాలు అందాయి. ఇప్పటికే ఢిల్లీలో ముఖ్య నేతలను కలిసిన revanth reddy వారిని స్వయంగా కలిసి ఆహ్వానించడం జరిగింది. సోనియా గాంధీ, రాహుల్ గాంధీతో పాటు ప్రియాంక గాంధీ వీరిని కూడా తమ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి రావాలంటూ కూడా ఆహ్వానించడం జరిగింది. దాంతోపాటు తమిళనాడుకు సంబంధించి తమిళనాడు సీఎం స్టాలిన్తో పాటు టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు, ఏపీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కూడా ఆహ్వానాలు అందినట్టుగా తెలుస్తోంది. ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖార్గేతో పాటు ఇతర ముఖ్య నేతలు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా నేరుగా కలిసి ఢిల్లీలో revanth reddy ఆహ్వాన పత్రిక అందించారు. ఖచ్చితంగా తన ప్రమాణ స్వీకారం కార్యక్రమానికి రావాలంటూ కూడా కోరడం జరిగింది.